తగిలి ఆయనకి 11 సీట్లోనే చతికిలబడ్డాడు. ఈ విధంగానే మీరు గమనించాలి. ఎప్పుడైనా కానీ ప్రజల రాజధానిని, కలల రాజధానిని అమరావతిని ముట్టుకుంటే మీరు ఏ విధంగా భస్మయ్యారో కూడా మీరు గమనించాలి. ఇక గత 2024లోనే ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో అమరావతి పనులు చకచక ప్రారంభమైనాయి. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అమరావతిలో బ్రాండ్ ఏదైతే ఉందో అది మసకబారిన బ్రాండ్కి చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని ఇమేజ్ని పునరుద్ధరించే ఉద్దేశంతో మరి దానికి కావాల్సిన పనులు కూడా ప్రారంభించారు. మనకు ఆల్రెడీ విట్, ఏఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీస్ వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా మనకి Tata Innovations, BITS Pilani, law school and AI నగరంగా కూడా, ఫస్ట్ ఏఐ నగరం కూడా మనకి ఇది తీర్చిదిద్దబడుతుంది. మరి క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్, ఇది కూడా ఒక అద్భుతమైన కంప్యూటర్ విజ్ఞానికి ఒక మంచి పేరుగా మనము ఏర్పాటుకి తాత్కారణంగా కూడా కనిపించవచ్చు. అయితే మనకి ఈ యొక్క సెల్ఫ్ ఫైనాన్స్డ్ నగరంలో 8,603 చదరపు కిలోమీటర్ వ్యత్యాసాన్ని క్యాపిటల్ ఏరియా కూడా కనుక్కున్నారు. అందులో 217 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లని క్యాపిటల్గా కడితే 16.9 చదరపు కిలోమీటర్స్ని కోర్ క్యాపిటల్గా కూడా దాన్ని తీర్చిదిద్దారు. అయితే ఇక్కడ ఉన్న అమరావతి నగరంలో 9 థీమ్స్తో 9 నగరాలు కూడా సృష్టించబోతున్నారు. అందులో ప్రభుత్వం, న్యాయం, వైద్యం, పర్యాటకం, knowledge, finance, sports and media, tourism ఇవన్నిటిని కూడా నార్మన్ పోస్టర్ అనే విశిష్టమైన ఆర్కిటెక్చర్ పీపుల్ డిజైన్ చేశారు. మనకి ఔటర్ రింగ్ రోడ్ రాబోతుంది, ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది. 30% గ్రీనరీతో 9 ఎన్హెచ్ రోడ్స్ కూడా రాబోతున్నాయి. ఈ ఎన్హెచ్ రోడ్స్లో ఆల్మోస్ట్ NH 16 డైరెక్ట్గా మనం ఎక్కితే అమరావతిని చేర్చుకోవచ్చు. అంతేకాకుండా cycling, walking tracks, international airports and private సంస్థలకి 1277 ఎకరాలు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఆల్మోస్ట్ 131 ఏకర్స్ ఇచ్చారు. అంటే ఈ విధంగా ఏ విధంగా అమరావతి ఒక పునర్నిర్మాణం ఎంత పడగ్బందీగా ఇన్ని ఎకరాల్లో చేస్తున్నారో, ఎంత పెట్టుబడితో చేస్తున్నారో మీరు గమనించాలి. అదే కనుక మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో చూస్తే అంత విధ్వంసం. ఆయన ఎక్కడెక్కడ విధ్వంసం సృష్టించారంటే అమరావతినే ఒక కోర్ క్యాపిటల్ అయిన అమరావతినే ఆయన ఏ విధంగా దాన్ని తుంగలో తొక్కాలో, దాన్ని అణగదొక్కాలో చేయాల్సినంత చేశాడు. అసలుకి ఆయన భూకంపాలు వస్తాయని చెప్పి బురద జల్లి విష ప్రచారం చేసినా కానీ ఇప్పుడు మనము ఈ యొక్క ఏరియాస్ని ఏ విధంగా అమరావతి 2.0 అంటే ఈ యొక్క 17 ఆల్మోస్ట్ కీలక ప్రాజెక్ట్స్కి మనం ఈ యొక్క అమౌంట్స్ కూడా శాంక్షన్ చేశారు. మీరు కనుక హ్యాపీ నెస్ట్ అంటే నేలపాడులో ఆల్మోస్ట్ G+18 ఫ్లోర్స్తో 12 టవర్స్తో 1200 అపార్ట్మెంట్స్ రాబోతున్నాయి. దానికి కాను 856 కోట్లు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు అంటే ఆల్మోస్ట్ 30% బ్యాలెన్స్ ఉంది, 70% కంప్లీట్ అయినాయి. అలాంటి విలువైన భవనాలు కూడా ఏ విధంగా వాళ్ళు శిథిలావస్థకు తీసుకెళ్లారో గత 5 సంవత్సరాల్లో మీరు గమనించాలి. దాన్ని కూడా ఈరోజు 450 కోట్లతో స్టిల్ట్ ప్లస్ 12 ఫ్లోర్స్తో 18 టవర్స్తో మనము 432 అపార్ట్మెంట్స్ని కట్టడానికి హ్యాపీనెస్ట్ ముందుకొచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క మంత్రులు జడ్జెస్ బంగ్లాస్ అంటే G+1లో 72 రాబోతున్నాయి. దానికాను 419 కోట్లు శాంక్షన్ చేశారు. మరి ఈరోజు మనం ఉన్నది అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు తాత్కాలికం అని మనం చెప్తే గత ప్రభుత్వం ఏం చెప్పింది? ఎప్పుడు తాత్కాలికమైన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఆ అసెంబ్లీ భవనాలు ఐకానిక్ అసెంబ్లీ భవనాలుగా బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్ అండ్ 3 ఫ్లోర్స్తో 617 క్రోర్స్తో గొప్పగా ఆర్కిటెక్చరల్ డిజైన్ చేయబోతున్నారు. ఇక iconic high court basement, ground floor and 7 ఫ్లోర్స్తో 786 క్రోర్స్తో అది కూడా కట్టబోతున్నారు. ఇక ప్రిన్సిపల్ సెక్రటరీస్ అండ్ ఐఏఎస్ అంటే 429 కోట్లతో G+1 112 బంగ్లాస్ కడుతున్నారు. ఇక ఎల్పిఎస్ ఇన్ఫ్రా అంటే రైతులకు ఇచ్చిన ప్లాట్స్, ఆ ప్లాట్స్ నుండి కూడా డెవలప్ చేయడానికి వాటికి కావాల్సిన రోడ్స్, డ్రైన్స్, నీటి సరఫరా, sewage and utility ducts and reuse water lines ఇవన్నిటితో కూడా అక్కడ ప్లాట్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఇచ్చే మాదిరిగా ఈ ఎల్పిఎస్ ఇన్ఫ్రా కూడా ముందుకొచ్చింది. దానికి 15,000 కోట్లు కూడా శాంక్షన్ చేశారు. ఇక ఐకానిక్ సచివాలయం, this is the best సచివాలయం you can ever say. This is G+40 ఫ్లోర్స్తో almost 4,668 క్రోర్స్తో that with helipad కూడా నిర్మించబోతున్నారు. వరద నివారణకి, ఎందుకంటే వరదలు వస్తాయి, వరదలు వస్తాయి, ఇక్కడ ఏం కట్టలేము అని ఈ గగ్గోలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ముఠాకి ఈరోజు మనం చెప్తున్నాం. 5,944 కోట్లతో ఈ కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్ విస్తృతాభివృద్ధితో పాటు నీరుకొండ రిజర్వాయర్, ఇతర రిజర్వాయర్ల నిర్మాణం, తర్వాత పంపింగ్ స్టేషన్ నిర్మాణం, వరద నీటి మళ్లింపు కాలువలు ఇవన్నీ కూడా చేపట్టున్నారు. ఇక అనుబంధ రోడ్స్ ఇవి కనుక మీరు గమనిస్తే 700 CRతో ఆల్మోస్ట్ E13, E15, NH 16 ఇది కనుక మనం ఎక్కితే డైరెక్ట్గా అమరావతి రావచ్చని కూడా నేను చెప్పాను. కనుక ఈరోజు మీరు అమరావతి నిర్మాణంతో మనకు కాదండి, భావి తరానికి, భావితర భవిష్యత్తుకి ఈ ఒక నిర్మాణాలను కూడా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే మీరు కనుక హైటెక్ సిటీని గమనిస్తే ఇప్పుడు హైదరాబాద్లో దాని చుట్టూ ఉన్న ప్రదేశాలు ఎకరం ఎంత ఉంటుంది? 100 కోట్లు, 200 కోట్లు. ఈరోజు కనుక ఈ నిర్మాణాలన్నీ మనం చేపడితే అక్కడ ఎకరం కూడా 50 కోట్ల పైన వెళ్ళొచ్చు. కనుక అందరూ ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనం అమరావతిని మొట్టమొదటి సోలార్ నగరం కూడా పేర్కొనటం ఈ చరిత్రను మనం చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో 2700 మెగా వాట్స్ గ్రీన్ ఎనర్జీని కూడా వాడబోతున్నారు. ఇప్పుడు మీరు గమనిస్తే అమరావతి పనులు రైల్ ట్రాక్ ఎక్కినట్లు శరవేగంతో పరుగులెత్తున్నాయి. ఇందులో మీరు ముఖ్యంగా గమనించాల్సింది World Bank and then ADB bank, అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఇది 15,000 కోట్లు ఇస్తే KfW అంటే జర్మనీకి సంబంధించిన బ్యాంక్ 5,000 కోట్లు ఇచ్చింది. కనుక టిడ్కో గృహాలు అవి కూడా పూర్తి చేయడానికి 4,400 కోట్లు కూడా నిధులు మంజూరైనాయి. అండ్ 175 నియోజకవర్గాల్లో ప్రతి వాళ్ళకు కూడా, అంటే అక్కడున్న యువతకి జాబ్స్ అయితేనేంటి, ఉపాధి కూడా దొరుకుతుంది. ఎందుకంటే మనకి అసలుకి ఒక్క క్యాపిటలే లేకపోతే మనం యువత అంతా ఎక్కడ పోతున్నారు? ఇప్పుడు బెంగళూరు వెళ్తుంది, చెన్నై వెళ్తుంది, హైదరాబాద్ వెళ్తుంది. కానీ మన దగ్గర ఇలాంటి ఒక గొప్ప అమరావతి నగరం కనుక నిర్మించబడితే ఎవరు ఎక్కడికి పోకర్లేదు. 175 నియోజకవర్గ యువకులందరూ కూడా ఉద్యోగాలు ఇక్కడే చేసుకోవచ్చు. ఏదైనా కానీ ఇప్పుడు అమరావతికి మిగులు భూమి 2 లక్షల కోట్ల పైన ఉంది. సో దీన్ని మనము అమరావతిని కన్స్ట్రక్ట్ చేసుకుంటూ పోతే మనం అమరావతికి అవసరమైన డబ్బులు దానికి మీద మనం కట్టాల్సిన వడ్డీలతో పాటు కట్టుకొని మిగతా వాటిని కూడా మనము మిగతా 175లో ఇప్పుడు అమరావతి పోతే 174 నియోజకవర్గాలకి మనము ఆల్మోస్ట్ we can అభివృద్ధి చేయొచ్చు. మీరు కనుక ఈ యొక్క ఇక్కడ ఎక్కడైతే బిల్డింగ్స్ కడుతున్నారో ఆ బిల్డింగ్లో ప్రతి దాంట్లో కూడా రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ, అంటే ఇవంతా గ్రేట్ ఇన్నోవేషన్స్. ఏదో ఎప్పుడో కట్టామా పోయామా అనకుండా ఇలాంటి మెథడాలజీ అండ్ ఇన్నోవేషన్స్, ఈ థాట్స్ కూడా విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారికే వస్తాయి. ఆయన విజన్ 1995లో విజన్ 2020 అంటే ఎవరు నమ్మలేదు. హైటెక్ సిటీ చూసిన తర్వాత ఆయన 2,000 కోట్లతో కడితే ఇప్పుడు ఆల్మోస్ట్ 16 లక్షల మంది అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. అండ్ ఆ సిటీ కూడా ఒక గొప్పగా డెవలప్ అవటం, దాని యొక్క సిటీ ఎక్స్టెండ్ అయిపోయి అదొక సైబరాబాద్ లాగా తయారైంది. ఇదివరకు ఎప్పుడు కూడా సికింద్రాబాద్, హైదరాబాద్ అనేవాళ్ళు, ఇప్పుడు సైబరాబాద్ అవటం, ఇదంతా కూడా క్రెడిట్ గోస్ టు మన విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మనం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూడబోతున్నాం. మరి అంతేకాకుండా ఆయన ఆధ్వర్యంలో మనం ఒక స్పోర్ట్స్ సిటీ చూడబోతున్నాం, స్మార్ట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చూడబోతున్నాం. ఇంత డెవలప్మెంట్, మరి రాజధాని గురించి ఇంత కష్టపడుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మన అమరావతి అంటే ఒక బ్రాండ్ ఇమేజ్, అమరావతి అంటే దేవతల రాజధాని, అమరావతినే మనకి ఇక్కడ తీసుకొని వచ్చి మరి ఇంత గొప్పగా అమరావతిని డెవలప్మెంట్కి నేను ముందున్నాను, నా అమరావతి ప్రజలు కాకుండా రాష్ట్రం మొత్తం బాగుండాలి అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పడుతున్న కష్టం, ఆయన ఎన్ని గంటలు పనిచేస్తున్నారంటే ఆల్మోస్ట్ ఆయన పడుకునేది 4 అవర్స్ ఏమో, almost he is working more than 18 hours. So కనుక మనము ఈ ఏజ్లో ఉండి కూడా అంత కష్టపడలేం. కానీ అలాంటి విజనరీ లీడర్ని మనము ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా అమరావతి రాజధానికి అందరూ కలిసి మెలిసి భుజం కలిపి ఈ కట్టుకుంటే మన రాజధాని అమరావతి అండ్ సౌత్ ఇండియాలో the best capital and ఇంకా కాకపోతే ఇండియాలో కూడా బెస్ట్ క్యాపిటల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక ఈరోజు మరి ఎంత గొప్పగా అమరావతి నిర్మాణానికి ప్రజలు ఎలా మరి వాళ్ళు ఉద్యమం చేశారో, మరి వాళ్ళ కలలు సాకారం చేసుకునే మాదిరిగా ఈరోజు అమరావతి యొక్క నిర్మాణం అదిరింది. కనుక ప్రజలందరూ కూడా నిజంగా ఇంత మంచి ఈవెంట్ని అక్కడున్న ఎక్స్ ఎమ్మెల్యే ఆఫ్ అమరావతిగా శ్రీ ఉండవల్లి శ్రీదేవి నేను కూడా విట్నెస్ అయ్యాను. కనుక నేను చేయలేని పని 5 సంవత్సరాల్లో కనీసం అప్పుడు 2019 నుంచి 24 వరకు ఒక ఎల్ఈడి బల్బ్ కానీ అక్కడ అమరావతిలో ఒక ఇటుక కూడా వేయకుండా, అమరావతిలో ఒక జంగిల్ క్లియరెన్స్ అంటే జేసీబీలు వెళ్తున్నప్పుడు మేము కమిషనర్ గారిని అడిగేవాళ్ళం, సార్ మేము కూడా వస్తామంటే ఇక్కడ చేయడానికి ఏం లేదమ్మా, జేసీబీ తీసుకెళ్ళి జస్ట్ మమ్మ అనిపిస్తామని. కనుక ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళ కౌలేయమంటే 6 నెలలు 9 నెలలు అలా పెండింగ్ పెడుతూనే ఉండేవాళ్ళు. మేము పోయి సార్ కౌలేయండి సార్ వాళ్ళకి 3 నెలలు అని అంటే అట్లీస్ట్ అడంగా అడంగా ఎప్పుడో వేసేవాళ్ళు. కానీ ఈరోజు అలా కాకుండా ఈరోజు ఎవ్వరు ప్రోద్బలం లేకుండా ఈ యొక్క బర్డెన్ అంతా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని మనమేమి ఆలోచించక్కర్లేదు. ఇక్కడ ఉంటే అన్నీ మన యొక్క సంక్షేమ కార్యక్రమాలు, తర్వాత అభివృద్ధి, డెవలప్మెంట్ ఇవన్నీ కూడా the one and only the man and the one behind this entire projects Shri Nara Chandrababu Naidu గారు మరి ఎంతో మన కొరకు కష్టపడుతున్నారు. కనుక మనందరం కూడా ఆయనకి సహకారం అందించాలని ఎన్డీఏ కూటమి ప్రజలకి, నాయకులకి, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రజలకి, మరి తెలుగుదేశం పార్టీ నేతలకి, మరి నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై అమరావతి, జై జై అమరావతి.